అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు తల్లులంతా కూడా ఎవరైతే పిల్లలను బడికి పంపుతున్నారో ఆ తల్లులంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాల్లోకి ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అమ్మఒడి అనే పథకం ద్వారా, అంటే talliki vndanam అనే పథకం ద్వారా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా వారికి ఒక్కొక్క పిల్లాడికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తామని హామీ అయితే ఇచ్చారు. ఇక ఆ హామీని అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు, తల్లులు బడికి పిల్లలను బడికి పంపిస్తున్నారో వారందరికీ కూడా, అది ప్రభుత్వ పాఠశాలలు కానివ్వండి, ప్రైవేటు పాఠశాలలు కానీ, వారందరికీ కూడా ఈ యొక్క talliki vndanam పథకం ద్వారా ఒక్కొక్క మనకు పిల్లవాడికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక అమ్మఒడి పథకానికి సంబంధించి సంక్రాంతి కానుకగా డబ్బులు వేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఈ సంక్రాంతి కానుకగా డబ్బులు జమ కావాలి అంటే ప్రతి పిల్లాడికి కూడా, ప్రతి తల్లికి కూడా ఈ రెండు కార్డులు అనేటివి తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఎవరైతే ఈ రెండు కార్డులు కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క talliki vndanam అంటే అమ్మఒడి పథకం ద్వారా వారికి డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంటుంది. ఇక పూర్తి సమాచారాన్ని మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. అంటే ఏ పత్రాల ద్వారా అప్లై చేసుకుంటే మనకి యొక్క డబ్బులు అనేది వస్తుంది, ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఈ పథకానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం తెలుసుకుందాం. అంటే ఎప్పుడు అవకాశం ఇస్తారు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి, ప్రభుత్వం ఎప్పుడు అవకాశం ఇస్తుంది అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయాలి. మీరు చాలా మంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, వీడియోను లైక్ చేయట్లేదు. తప్పకుండా లైక్ చేసేయండి. వీడియో కిందనే ఉంది లైక్ బటన్, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు, అంటే మీ దగ్గర ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో కానీ ఫేస్బుక్ గ్రూపుల్లో కానీ ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. అప్పుడే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు అనేక పథకాల సమాచారాన్ని అందిస్తూ ఉంటుంది. ఈ పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు సమాచారాన్ని తెలుసుకుంటూ ఉండాలి. మీ ఫోన్లోనే ఉచితంగా అనుకుంటే తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, ఎవరైతే పిల్లలను బడికి పంపుతున్నారో వారందరికీ కూడా అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ విద్యా సంవత్సరం నుంచే ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఈ సూపర్ సిక్స్ పథకాల్లో అతి పెద్ద హామీ అయినటువంటి ఈ యొక్క talliki vndanam అంటే అమ్మఒడి పథకం అన్నమాట. ఈ అమ్మఒడి పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోంది. ఇక రేపైతే మనకు కేబినెట్ మీటింగ్ అయితే జరగబోతోంది. ఈ కేబినెట్ మీటింగ్ లో తప్పకుండా ఈ యొక్క talliki vndanam అంటే ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించినటువంటి నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలపబోతూ ఉన్నారు. అంటే గత ప్రభుత్వంలో చూసుకుంటే కేవలం ఈ పథకం ద్వారా కేవలం ఈ పథకం ద్వారా అమ్మఒడి పథకం ద్వారా కేవలం ఒక పిల్లాడికి మాత్రమే ఈ అమ్మఒడి పదిహేను వేల రూపాయలను అందించేవారు. ఇలా కాకుండా ఎంతమంది పిల్లలు బడికి వెళ్తున్నా కూడా అంతమంది పిల్లలకు ఇవ్వాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించి ఇక ఆయన ఆదేశానుసారం మనకి యొక్క పథకాన్ని తీసుకురావడం జరిగింది. అమ్మఒడి స్థానంలో talliki vndanam అనే పథకాన్ని తీసుకొచ్చారు. ఇక ఈ talliki vndanam పథకం ద్వారా ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎవరైతే పిల్లలు బడికి వెళ్తున్నారో వారి యొక్క తల్లుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికే ఆరు నెలలు పూర్తయిపోయింది. ఇక ఈ ఆర్థిక సంవత్సరంలోనే, ఈ విద్యా సంవత్సరంలోనే తప్పకుండా వారికి యొక్క అమ్మఒడి పథకాన్ని అమలు చేయాలనే నిర్ణయం అయితే తీసుకున్నారు. అంటే ఇప్పుడు చాలా ఖర్చుతో కూడుకున్న పని అన్నమాట. గతంలో ఒక పిల్లాడికి మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాకుండా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలి కాబట్టి మనకు చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని అన్నమాట ఇది. దానికోసం ప్రభుత్వం అయితే నిధుల సమీకరణ అయితే చేపడుతూ ఉంది. ఈ నిధుల సమీకరణలో భాగంగా నిధులు కన్నా సర్దుబాటు అయ్యాయంటే ఖచ్చితంగా ఈ విద్యా సంవత్సరం నుంచే యొక్క పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. ఇక ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే ముందుగా మీకు మీ పిల్లలకు ఈ యొక్క రెండు కార్డులు అనేటివి తప్పనిసరి చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ రెండు కార్డులు తప్పనిసరిగా ఉండాలి. ముఖ్యంగా పిల్లలకు చూసుకుంటే తప్పకుండా ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి. కొంతమంది ఏంటంటే మనకు ఐదు సంవత్సరాలకు ఒక నెల ముందే అట్లా ఉన్నా కూడా ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు ఉన్నా కూడా స్కూల్లో చేర్పించేస్తూ ఉంటారు. స్కూల్లో చేర్పించేసి వాళ్ళకు బాల ఆధార్ మాత్రమే ఉంటుంది. ఇక ఈ బాల ఆధార్ స్థానంలో ఐదు సంవత్సరాలు నిండిన పిల్లలకు మరొక ఆధార్ కార్డు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఐదు సంవత్సరాల వరకే బాల ఆధార్ అనమాట.
ఈ బాల ఆధార్ కనుక మీరు ఇచ్చినట్లయితే ఇది చెల్లుబాటు కాదు. మీరు ఈ బాల ఆధార్ స్థానంలో కొత్త ఆధార్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అంటే మీ పిల్లలకు ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మీరు వేలిముద్రలు అనేవి బయోమెట్రిక్లు అనేటివి వేపించి అప్డేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత వేరే ఆధార్ కార్డు అనేది రావడం జరుగుతుంది. అప్పటి వరకు మనకు గ్రీన్ కలర్లో ఉన్నటువంటి బాల ఆధార్ మాత్రమే ఉంటుందన్నమాట. ఈ బాల ఆధార్ అనేది పనికిరాదు. ఐదు సంవత్సరాలకు స్కూల్లో వేస్తాం కాబట్టి ఒకటవ తరగతిలో మనకు ఒకటో తరగతి నుంచి యొక్క అమ్మఒడి పథకం వర్తిస్తుంది కాబట్టి మనకు ఖచ్చితంగా పిల్లలకు ఆధార్ కార్డు ఉండాలి. ఆ ఆధార్ కార్డు కూడా మీరు అప్డేట్ అనేది చేసుకుని ఉండాలి. ఇక తల్లులకు కూడా అంతేనండి. తల్లులు కనుక పది సంవత్సరాలు అయితే కనుక ఆధార్ కార్డు తీసుకుని తప్పకుండా మీ యొక్క ఆధార్ కార్డు కూడా మీరు అప్డేట్ అనేది చేయించి ఉండాలి. అప్డేట్ కనుక చేయించకపోతే మీకు ఈ డబ్బులు వచ్చే అవకాశం లేదు. ఇక మరొక కార్డు చూసుకుంటే విద్యార్థులందరికీ కూడా ఇప్పుడు ఏపీ ప్రభుత్వం అపార్ కార్డులను అయితే మంజూరు చేస్తుంది. ఇప్పటికే మనకి అపార్ కార్డులను మంజూరు చేసింది. ఈ అపార్ కార్డుల డేటా ఆధారంగా ఈ అమ్మఒడి పథకాన్ని అమలు చేయబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అంటే ఈ అపార్ కార్డులు ఇప్పుడు ఎవరైతే స్కూల్కి వెళ్తున్నారో పిల్లలు వాళ్ళకి మాత్రమే అపార్ట్ కార్డులు అనేవి జనరేట్ చేయడం జరిగింది. ఇక చాలా మంది ఏంటంటే గతంలో ఏంటంటే పిల్లలు స్కూల్కి వచ్చినా రాకపోయినా ఒకవేళ మనకు డెబ్బై ఐదు శాతం అంటే ప్రజెంట్ ఉండి తర్వాత నిలిచిపోయినా కూడా వారికి అమ్మఒడి వచ్చేది. ఇప్పుడు అలా కాకుండా మనకి అపార్ కార్డు ఉండడం వల్ల ఏంటంటే ఈ అపార్ కార్డులో వివరాలను కనుక మనం చూసినట్లయితే పిల్లలు స్కూల్కి వెళ్తున్నారా లేదా, చదువుతున్నారా లేదా అనే డేటా కూడా ప్రభుత్వానికి అయితే ఈజీగా అందుతుందన్నమాట. అంతేకాకుండా ఈ అపార్ కార్డుల వల్ల ఏంటంటే ఒక్కొక్క పాఠశాలలో ఎంతమంది పిల్లలు చదువుతున్నారంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని స్కూళ్ళు ఉన్నాయి, ఏ స్కూల్లో ఎంతమంది పిల్లలు చదువుతున్నారు, ఎవరు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు, ఎంతమంది ప్రైవేటు పాఠశాలలో చదువుతున్నారు అనే సమాచారం అయితే ప్రభుత్వానికి ఈజీగా తెలిసిపోతుంది. ఈ డేటా ఆధారంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పిల్లలు ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా మనకు స్కూళ్ళు మరియు కాలేజీలకు వెళ్తున్నారో వారికి అమ్మఒడి పథకం ద్వారా ఒక పిల్లాడు ఉంటే పదిహేను వేల రూపాయలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు ఇలా పెంచుకుంటూ పోతారనమాట. ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఇక దీనికి సంబంధించి మనకు తప్పకుండా రేషన్ కార్డు, తల్లి ఆధార్ కార్డు, పిల్లల ఆధార్ పిల్లల ఆధార్ కార్డు, అలాగే మనకు బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా మీరు కలిగి ఉండాలి. ఈ అపార్ కార్డు ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. అపార్ కార్డు లేని వారికి ఈ పథకం వర్తించే అవకాశం అయితే లేదనమాట. ఈ విధంగా మనకు talliki vndanam పథకాన్ని తప్పకుండా రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో తగిన నిర్ణయం తీసుకుని ఈ విద్యా సంవత్సరం అంటే సంక్రాంతి కానుకగానే ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే తీసుకురాబోతోంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.